Janavari పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖులో వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ముఖ్యంగా వీరికి ధన ప్రవాహం అనేది విపరీతంగా రాబోతుంది. అయితే ఎందుకు, ఏ గ్రహాల యొక్క అనుకూలత వల్ల వృశ్చిక రాశి వారికి ధన ప్రవాహం జరుగుతుంది, ఏ స్త్రీ వీరి జీవితంలోకి రాబోతుంది, అలానే వీరి యొక్క గోచారం ఎలా నడుస్తుంది, గోచార ఫలితాలు మునుపటి కంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుంది అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తప్పకుండా వృశ్చిక రాశి వారు ఈ వీడియోని చూడకపోతే చాలా మిస్ అవుతారు. వీడియోని తప్పకుండా చూడండి. అలానే వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఏ స్త్రీ వీరి జీవితంలోకి వస్తుంది, ఏ దైవానుగ్రహం వీరికి కలిగింది, ధనం ఏ విధంగా ప్రవాహం అవుతుంది, ధన ప్రవాహం ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు చాలా బాగున్నాయి. మునుపటి కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అత్యంత అద్భుతంగా ఉంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి శని భగవంతుని యొక్క అంటే శని భగవంతుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు కంటే కూడా మార్చి తొమ్మిదిన ఇక శని భగవంతుని యొక్క పీడ పూర్తిగా తొలగిపోతుంది. ఇప్పటి నుండి కొద్ది కొద్దిగా శని కదలడం మొదలుపెట్టారు. అయితే మార్చి ఇరవై తొమ్మిదిన పూర్తిగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ముగుస్తాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం కూడా శని భగవానుని యొక్క కదలికతో వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముందు ఎవరైతే వృశ్చిక రాశి వారు అనారోగ్య సమస్యతో అధికంగా బాధపడి ఉన్నారో, అధికమైనటువంటి అనారోగ్య సమస్యతో వీరు జీవితంలో చాలా ఆటంకాలను ఎదుర్కొన్నారో ఆ అనారోగ్య సమస్య అనేది తొలగిపోబోతూ ఉంది. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. తల్లిదండ్రులతో సంబంధాలు దృఢపడతాయి మునుపటి కంటే కూడా ఎక్కువగా. అంటే కొన్నిసార్లు శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్ల ఇంట్లో గొడవలు కావటం, గొడవలు పెట్టుకోవటం, కుటుంబంలో ప్రశాంత ప్రశాంతత లేకపోవటం, అలానే మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లోకి రావాలి అంటేనే చిరాగ్గా అనిపించటం, డబ్బుకు సంబంధించిన సమస్యలు, కుటుంబంలో గొడవలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ రావటం వల్ల వీరు జీవితంలో చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేసి ఉన్నారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అంతేకాదు ఇప్పటికీ కొంతమంది వృశ్చిక రాశి వారికి ఇవే సమస్యలు ఉన్నాయి. అంతేకాదు వీరు జీవితంలో డ డబ్బు పరంగాను, అలానే ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఇలా చాలా రకాల సమస్యను ఎదుర్కొంటూనే ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఈరోజు ఈ సమస్య తీరిపోయింది అంటే రేపు ఇంకా ఏదో ఒక సమస్య వెంటాడటం, ఇలా ఒకటి వెనక ఒకటి, ఒకటి వెనక ఒకటి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. వీరి జీవితంలో ప్రశాంతత లేకుండా చేస్తాయి. వాటి నుండి కొద్ది కొద్దిగా ఇప్పుడు మీకు విముక్తి అనేది లభించబోతూ ఉంది. జీవితంలో కొత్త వ్యక్తి రావచ్చు, కొత్త వ్యక్తి పరిచయం మీకు శుభాన్ని కలిగిస్తుంది. కొద్దిగా ప్రశాంతంగా ఉంటారు. ఆ వ్యక్తి పరిచయంతో మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఒక్కొక్కటిగా సమస్యలు కూడా ముగుస్తాయి. శనీశ్వరుడు ఇక మెల్లిమెల్లిగా కదలటం మొదలుపెట్టారు కనుక మీ యొక్క శని శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ముగుస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ విషయం గురించి మీకు ఉన్న భయం కూడా తొలగిపోతుంది. అంటే శనీశ్వరుడు మా జాతకంలో ఉన్నారు, మాకు అన్నీ కూడా అపనిందలు వస్తూ ఉన్నాయి, అలానే డబ్బు పరంగా సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఇంకా ఎటు చూసినా ఏదో ఒక సమస్య వస్తుంది. ఒక సమస్య తీరింది అంటే ఇంకొక సమస్య వెంటాడుతుంది అని మీరు పడినటువంటి భయం కూడా తొలగిపోతుంది. మానసికంగా స్థిరత్వంగా ఉంటారు. ఇంతకుముందు మానసిక స్థిరత్వం ఉండకపోయేది. మీ మనస్సు ఒక ఒక దగ్గర అస్సలు ఉండకపోయేది, పది దిక్కులు ఆలోచించేది. కానీ ఇప్పటి నుండి మానసిక స్థిరత్వం నిలుస్తుంది. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడితే గనక ఇక మీకు ధన ప్రవాహం అనేది పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. డబ్బు ఏదో ఒక రూపంలో ప్రవాహంలో వస్తుంది. తద్వారా మీ మనసు చాలా ప్రశాంతంగా తేలికగా ఉంటుంది. ఎంతో బరువు దిగిపోయినంత హ్యాపీగా ఉంటారు. అంతేకాదు మంచి పెట్టుబడి అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో సమస్యలు తొలగిపోతాయి. మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అంతేకాదు మీ జీవితంలో పురోగతిని సాధిస్తారు. మానసిక సమస్యలు కూడా దూరమవుతాయి. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ఆర్థికమైనటువంటి వృత్తి వ్యాపారంనైనా భాగస్వామి సహకారంతో పురోగతి సాధించవచ్చు. మొత్తం మీద మంచి సమయం ఏర్పడుతుంది వృశ్చిక రాశి వారికి. అంతేకాదు ఈ వీరి జీవితంలోకి ప్రవేశించిన వ్యక్తి యొక్క అంటే మంచి గోచార ఫలితాలు కూడా మీకు ఆ గోచారం అనేది కొద్దిగా పడుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే వారి యొక్క మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు కూడా కొద్దిగా రావటం వల్ల మీ గోచారం ఇంకా బాగా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి అడ్డు లేదు అని చెప్పుకోవచ్చు. జీవితంలో తిరుగు ఉండదు. ఏదైనా సరే అవలీలగా సాధించగలుగుతారు. అంతేకాదు అర్థవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు వృశ్చిక రాశి వారు. ఇక వీరికి ఖచ్చితంగా ఈ సమయం నుండి మొదలుకొని మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా బాగుంటుంది. ఇంకా వీరు మార్చి ఇరవై తొమ్మిది నుండి ఇంకా అద్భుతంగా ఉంటాయి, అద్భుతాలు సృష్టిస్తారు. మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అంతేకాదు వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మానసికంగా ఉండే కొన్ని సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. మానసికంగా కొన్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అప్పుల సమస్యలైతే చాలా వేధిస్తూ ఉంటాయి కదా, వాటి నుండి విముక్తిని పొందుతారు. అప్పులు కూడా మెల్లిమెల్లిగా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అంటే సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళటం కోసం ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. తద్వారా దానిని మీ యొక్క తెలివితేటలతో ఉపయోగించుకొని మీరు జీవితంలో ముందందులోకి వెళతారు, జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. తెలివిని మొత్తం కూడా ఉపయోగించుకొని అద్భుతాన్ని సృష్టిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశివారు తమ జీవితం అనేది ఇలా మారుతుంది అని కలలో కూడా అనుకోరు. ఆ విధమైనటువంటి గోచారం ఇప్పుడు మీకు నడుస్తుంది. ఇక మీరు ఎప్పుడైనా సరే ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తను తీసుకోండి. అలానే దూర ప్రయాణాలు చేసే సమయంలో ఇంట్లో మీ ఇష్ట దైవాన్ని ఆరాధించి దూర ప్రయాణాలు చేయండి. నూతనంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనల మేరకు నూతన పెట్టుబడులను పెట్టండి. దానితో పాటు విదేశీ ప్రయాణాలు అంటే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అన్నా, విదేశాల్లో స్థిరపడాలి అన్నా, విదేశీ ప్రయాణాలు చేయాలి అన్నా కూడా మీరు మీ ఇష్ట దైవాన్ని ఆరాధించి తరువాత నవగ్రహాల పూజను చేసి మీరు ఏ పనినైనా మొదలు పెట్టవచ్చు. తప్పకుండా ఆ పనిలో విజయం కలుగుతుంది. వినూత్న ప్రయత్నాలు కలిసి వస్తాయి. అంతేకాదు కుటుంబ మద్దతు మీకు ఈ సమయంలో అధికంగా ఉంది. కుటుంబం నుంచి మంచి మద్దతు కూడా లభించబోతూ ఉంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అంతేకాదు వీరికి అంటే ఖచ్చితంగా ఒక సహాయం చేసే వ్యక్తి కూడా వీరి జీవితంలోకి రావటం వల్ల వీరు ఇంకా సంతోషంగా ఉంటారు. మాకు ఒక ఇలాంటి వ్యక్తి పరిచయం అయ్యారు అని అంటే పెద్ద వ్యక్తులతో పరిచయం ఏర్ప ఏర్పడుతుంది. వారి యొక్క సలహాలు, సహాయాలు, సూచనల మేరకు మీరు మిమ్మల్ని తీర్చిదిద్దాలి అనేటటువంటి ఆలోచన వారిలో పెరుగుతుంది. అలానే మీకున్న తెలివితేటలు, అలానే వారి యొక్క సహాయం చేసే గుణం, మీ పరి మీపైన ఏర్పడిన మంచి అభిప్రాయం వల్ల మీరు జీవితంలో అద్భుతాలను సృష్టిస్తారు. ఇక డబ్బుకి మాత్రం లోటు లేదు. కనుక వృశ్చిక రాశి వారికి అంతా బాగుంది. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.